Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా. ఇల్లు వ్యవసాయం వ్యవసాయదారుల కార్యక్రమం. గిన్లా పంటల్ని పండించే పద్ధతులు, పక్షాదుల్ని పోషించే తీరు, ఇంకా ఎసొంటి జాగ్రత్తలు తీసుకోవాలా, గట్లనే పంటలు పండించే రైతులతోని ముచ్చట, రైతుల అనుభవాలు, వీటితో పాటు శాస్త్రవేత్తల సలహాలు, సూచనలు కూడా వినొచ్చు. ప్రతిరోజు రాత్రి 7:15 ఇల్లు వ్యవసాయం కిసాన్ వానిలా. మరి ఇయ్యల్లటి ఇల్లు వ్యవసాయంలో దూడల్లో వచ్చే వ్యాధులు-చికిత్స గురించి ఆదిలాబాద్ పశుసంవర్ధక శాఖ సహాయ పశు వైద్యాధికారి డాక్టర్ వి సురేష్తో ముచ్చట, ఇంకా అవశేష రహిత పంట ఉత్పత్తులకు రైతులు పాటించవలసిన యాజమాన్య పద్ధతులు మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి కృషి విజ్ఞాన కేంద్రం సమన్వయకర్త డాక్టర్ కె శివకృష్ణ ప్రసంగమినొచ్చు. వాతావరణ సూచన. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో ఈరోజు ఎండగా ఉండి గడిచిన 24 గంటల ఎక్కువ ఉష్ణోగ్రత 33 డిగ్రీల సెల్సియస్గా, తక్కువ ఉష్ణోగ్రత 21 డిగ్రీల సెల్సియస్గా ఉండే. రాగల 24 గంటల వరకు ఎక్కువ ఉష్ణోగ్రత 32 డిగ్రీల సెల్సియస్గా, తక్కువ ఉష్ణోగ్రత 21 డిగ్రీల సెల్సియస్గా నమోదైంది. గాలి గంటకు 3 కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉంది. గాలిలో తేమ 66% ఉంటుంది. ఇంతకు మించి వాతావరణంలో చెప్పుకోదగ్గ మార్పేమీ ఉండకపోవచ్చు. ఇది akashvani adilabad 100.2 FM మనస్సు నిండా. మీరింటున్నారు ఇల్లు వ్యవసాయం. లేగదూడల్ని కాపాడుకుంటేనే రాబోయే తరాలకు మంచి పాలనిచ్చే గేదెలుగా ఎదుగుతాయి. లేగలకు పాలు ఎన్ని దాపాలా, ఎసుంటి జాగ్రత్తలు తీసుకోవాలా, ఇవన్నిటి గురించి ఇప్పుడు విందాం. దూడల్లో వచ్చే వ్యాధులు-చికిత్స గురించి ఆదిలాబాద్ పశుసంవర్ధక శాఖ సహాయ పశు వైద్యాధికారి డాక్టర్ వి సురేష్తో కే లెనిన్ పెట్టిన ముచ్చటిందాం.
నేటి లేగదూడలే రేపటి పాడి పశువులు. మరి అలాంటి లేగదూడల్ని దూడల సమయంలో అంటే వాటిని వ్యాధుల బారి నుంచి సంరక్షించుకొని వాటి ఎదుగుదలకు చక్కటి చర్యలు తీసుకుంటే భవిష్యత్తులో అవి పాడి గేదెలై పాడి రైతులకు మేలు చేకూరుస్తాయి. మరి ఈ దూడలకు సాధారణంగా ఎలాంటి వ్యాధులు వస్తాయి, వచ్చినప్పుడు ఎలాంటి జాగ్రత్తలు, ఎలాంటి నివారణ చర్యలు తీసుకోవాలనే దాని గురించి చెప్పతందుకు స్టూడియోలో ఇవాళ ఆదిలాబాద్ పశుసంవర్ధక శాఖ సహాయ పశు వైద్యాధికారి డాక్టర్ వి సురేష్ గారు ఉన్నారు. వారిని అడిగి ఆ వివరాలు తెలుసుకుందాం. నమస్కారం సురేష్ గారు.
నమస్కారములు.
ముందుగా చెప్పండి, ఈ దూడల్లో ఎక్కువగా ఏ ఏ వ్యాధులు వస్తాయి?
ముఖ్యంగా ఈ దూడలు రెండు రకాలుగా ఉంటాయి. ఈ ఆవు దూడలు ఉంటాయి, గేదె దూడలు ఉంటాయి. కాకపోతే ఈ గేదె దూడలు అనేటువంటివి చాలా మరణిస్తుంటాయి వ్యాధుల ద్వారా. ఈ వ్యాధులు ఎక్కువగా రావడానికి అవకాశం ఉంటుంది కాబట్టి ఈ దూడలకు ఏ ఏ వ్యాధులు వస్తాయి అనేటువంటిది రైతుకు అవగాహన ఉండాలి. ముఖ్యంగా మనకు గేదె దూడలలో ఈ గేదె పాలు అనేటువంటివి కొద్దిగా చిక్కగా ఉంటాయి, ఫ్యాట్ పర్సెంట్ ఎక్కువ ఉంటాయి, జీర్ణం కావు కాబట్టి వాటికి ఎక్కువగా వ్యాధులు వస్తుంటాయి. ఎప్పుడైతే ఈంతదో దూడ, ఈనిన వెంటనే మనము ఈ ముర్రు పాలు అంటాం, కొలెస్ట్రాల్ పాలు. ఈ ముర్రు పాలని సరిగా తాపినట్లయితే వాటికి వ్యాధి నిరోధక శక్తి పెరిగి కొన్ని వ్యాధుల్ని తట్టుకోగలుగుతుంది. ఎప్పుడైతే రైతు సరిగా ఈ ముర్రుపాలను దాపడో వాటిలలో రోగ నిరోధక శక్తి అనేటువంటి తక్కువగా ఉండి వ్యాధులు ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఈ గేదె దూడల్లో వచ్చే వ్యాధులు చూసుకున్నట్లయితే మనకు ఎక్కువగా ఈ విరేచనాలు అనేటువంటివి ఎక్కువగా వస్తాయి. దీన్నే పారుడు వ్యాధి అని కూడా అంటుంటారు. అదే దీంట్లో తెల్ల విరేచనాలు, ఆకుపచ్చ విరేచనాలు, నల్ల విరేచనాలు అని రకరకాలుగా ఉంటుంది.
అయితే ఇప్పుడు ఈ పారుడు వ్యాధి అనేది ఎట్లా వస్తుంది, దీనికి చికిత్స ఎట్లా చేయాలి?
ముఖ్యంగా ఈ పారుడు వ్యాధి అనేటువంటిది ఎక్కువగా గేదె దూడలలో వస్తుంది. ఎక్కువ పాలు దాపినప్పుడు ఏమవుతుంది అంటే ఈ లేగ దూడలలో విరేచనాలు అనేటువంటివి మొదలవుతాయి. ఈ విరేచనాలు అనేటువంటివి పాలు పాలుగా ఉంటాయి, అంటే పసుపచ్చగా కానీ తెల్లగా కానీ ఉంటాయి విరేచనాలు. దీని ద్వారా ఏమవుతాయంటే దాని లోపల ఈకోలై అనే బ్యాక్టీరియా ఎక్కువగా పెరిగిపోయి ఈ విరేచనాలు కలగజేసి మెదడుకు గ్లూకోజ్ అనేటువంటి తగ్గిపోతుంది. మెదడుకు గ్లూకోజ్ తగ్గిపోయినప్పుడు ఈ మెడ పడేయడం అనేటువంటిది జరుగుతుంది. దాని తర్వాత డీహైడ్రేషన్ అయిపోయి దూడ మరణించడం జరుగుతుంది. కాబట్టి ఈ లేగదూడలలో పాలు ఎక్కువగా తాపకుండా మనం జాగ్రత్త పడాలి. పాలు తాపేటప్పుడు ఈ పోత పాలు వాడడం అనేటువంటిది కూడా మంచి ప్రక్రియ. ముఖ్యంగా ఈ లేగదూడలు ఎక్కువగా పాలు తాగేసి స్కోర్స్ అనే వ్యాధికి గురవడం వల్ల దాదాపుగా 50% లేగదూడలు అనేటువంటివి ఎక్కువగా చనిపోవడం జరుగుతుంది. కాబట్టి లేగదూడలకు పోతపాలు వాడి దీన్ని మనం అరికట్టవచ్చు. అదేవిధంగా చికిత్స చేసడంలో ముఖ్యంగా ఎప్పుడైతే ఈ ఈకోలై బ్యాక్టీరియా ఎక్కువగా పెరిగిపోయిందో దీన్ని యాంటీబయాటిక్స్ మందుల్ని ఇవ్వవలసిన అవసరం ఉంటుంది. అదేవిధంగా గ్లూకోజ్ తగ్గిపోతుంది కాబట్టి గ్లూకోజ్ అనేటువంటిది నరాల ద్వారా ఎక్కించి దీనికి యాంటీబయాటిక్ మందులలో ఎండ్రోఫ్లాక్సిన్ కానివ్వండి, ఆక్సిటెట్రాసైక్లిన్ కానివ్వండి మనం వాడాలి. అదేవిధంగా స్టీరాయిడ్ మందుల్ని కూడా వాడడం అనేటువంటిది చేయాలి. ఈ విధంగా మనము ఉదయం సాయంత్రము చికిత్స చేసినట్లయితే ఒక 3 రోజుల తర్వాత మనకు ఈ సాధారణ స్థితికి చేరుకుంటుంది. ఈ పారుడు వ్యాధి ద్వారానే ఎక్కువగా దూడలు మరణిస్తాయి కాబట్టి దీని గురించి అవగాహన ఉండాలి. అదేవిధంగా రైతులు వారి దగ్గర యాంటీబయాటిక్స్ పౌడర్ని పెట్టుకోవాలి.
అప్రమత్తంగా ఉండాలి.
ముఖ్యంగా టెట్రాసైక్లిన్ పౌడర్ అనేటువంటిది ఒక 30 రూపాయలకు దొరుకుతుంది. ఆ ప్యాకెట్ ఎప్పుడైతే పెట్టుకొని ఉంచుకుంటారో ఈ వ్యాధి లక్షణాలు గమనించిన వెంటనే టెట్రాసైక్లిన్ మందుని వాడినట్లయితే తొందరగా మనం దీన్ని అరికట్టుకోవచ్చు.
తర్వాత ఈ న్యూమోనియా వ్యాధి ఎట్లా వస్తుంది, మరి దీనికి ఎట్లా చికిత్స చేయాలి, దాని గురించి చెప్తారు?
ముఖ్యంగా లేగదూడలలో ఎక్కువగా న్యూమోనియా వ్యాధి కూడా మనం గమనిస్తాము. ఈ న్యూమోనియా వ్యాధి రావడానికి చలిగాలులు అనేటువంటివి ఎక్కువ కారణమవుతుంటాయి. ఎప్పుడైతే మనం లేగదూడని చలిగాలులో వీచే ప్రదేశంలో ఉంచుతామో అప్పుడు ఈ వ్యాధి వస్తుంటుంది.
తొందరగా ఈ లంగ్స్ ఎఫెక్ట్ అయిపోయి బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ పెరిగిపోయి న్యూమోనియా అనేటువంటిది వచ్చి వెంటనే దూడలు చనిపోవడం కూడా జరుగుతుంది.
హ్మ్.
కాబట్టి లేగ దూడల్ని మనం బయట ఉంచకుండా మంచి వెచ్చని పాకలో ఉంచడం అనేటువంటిది చేయాలి.
హ్మ్. హ్మ్.
అదేవిధంగా ఈ యాంటీబయాటిక్స్ మందుల్ని మనము క్రమం తప్పకుండా 15 రోజులకు ఒకసారి వేస్తూ ఉండాలి.
హ్మ్.
ఈ వ్యాధి వచ్చిన వెంటనే మనము యాంటీబయాటిక్స్ని మనము టెట్రాసైక్లిన్ కానివ్వండి లేదా సల్ఫా మందులు కానివ్వండి 3 నుంచి 5 రోజులు వాడినట్లయితే ఈ న్యూమోనియాని తగ్గించుకోవచ్చు.
హ్మ్. తర్వాత ఈ మలబద్ధకం అనేది ఉంది కదా! మరి ఈ మలబద్ధకం ఎట్లా వస్తది లేగ దూడలకి? దీనికి ఎలాంటి నివారణ?
ముఖ్యంగా లేగ దూడలలో ఈ మలబద్ధకం అనేటువంటిది కూడా మనం గమనిస్తుంటాము.
హ్మ్.
ఈ జీర్ణం కావడం అనేటువంటిది సరిగా జరగనప్పుడు ఈ మలబద్ధకం అనేటువంటిది వస్తుంది. పాలల్లో ఫ్యాట్ పర్సెంట్ తక్కువ ఉన్నప్పుడు కూడా ఈ మలబద్ధకం అనేటువంటిది వస్తుంది. ఇలాంటివి వాటిని నివారించుకోవడానికి మనము ఫైబర్ డైట్ని ఎక్కువగా వాడుతుండాలి.
హ్మ్. హ్మ్.
ముఖ్యంగా కొంచెం పిండి, ఈ పల్లి పిండి కానివ్వండి, పత్తి గింజల పిండి కానివ్వండి, నానబెట్టి పెట్టడం అనేటువంటిది చేయాలి.
హ్మ్.
ఒకవేళ మలబద్ధకం ఉంటే మనము ఆముదం నూనెని మనము ఒక 20 నుంచి 50 గ్రాముల వరకు తాపుతూ ఉండాలి.
హ్మ్.
ఈ విధంగా మలబద్ధకాన్ని మనం నివారించుకోవచ్చు.
హ్మ్. నివారణ. అయితే ఇప్పుడు సాధారణంగా పశువులలో ఎక్కువగా మనం నట్టల మందుకు సంబంధించి పంపిణీ చేస్తూ ఉంటారు మీ శాఖ పరంగా నట్టల నివారణ కోసం కదా!
అవును అవును.
మరి ఈ లేగదూడల్లో కూడా ఈ నట్టల సమస్య ఉంటుందా? ఉంటే దీనికి ఎట్లా నివారణ?
ముఖ్యంగా లేగదూడలలో తల్లి ద్వారా కూడా నట్టలు అనేటువంటివి వస్తాయి.
హ్మ్.
కొన్ని తల్లి ద్వారా వస్తాయి. తర్వాత ఈ లేగదూడలు ఎక్కువగా ఐరన్ డెఫిషియన్సీ అనేటువంటిది ఎక్కువగా గమనిస్తుంటాం.
హ్మ్.
ఐరన్ డెఫిషియన్సీ ఉన్నప్పుడు మట్టి నాకుతుంటాయి.
ఆ!
మట్టి నాకడం వల్ల మట్టిలో ఉన్నటువంటి ఈ ఆస్కారియా గుడ్లు అనేటువంటివి లోపలికి వెళ్ళిపోయి ఈ నట్టలు అనేటువంటివి తయారవుతాయి.
హ్మ్. తయారు. హ్మ్.
నట్టలు తయారైన తర్వాత కడుపు ఉబ్బడం అనేటువంటిది జరుగుతుంది.
హ్మ్.
కడుపు అంతా కిందికి దిగుతుంది. చాలా గ్లూకోజ్ అనేటువంటిది ఈ నట్టలు తినేస్తుంటాయి కాబట్టి లేగదూడలు చాలా వీక్గా తయారైపోయి చివరకు చనిపోవడం జరుగుతుంది.
హ్మ్.
ఈ నట్టల నివారణ చేయడానికి పైపరజిన్ అనేటువంటి మందుని మనము ప్రతి 15 రోజులకు ఒకసారి 3 నెలల వరకు ఈ విధంగా 15 రోజులకు ఒకసారి తాపాలి.
హ్మ్. హ్మ్.
దాని తర్వాత నెలకు ఒకసారి 6 నెలల వరకు తాపుతూ ఉండాలి.
హ్మ్.
6 నెలల తర్వాత సంవత్సరానికి ఒకసారి ఈ నట్టల మందులు తాపినట్లయితే ఈ నట్టలను నివారించుకోవచ్చు.
హ్మ్. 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 తర్వాత ఈ బొడ్డువాపు వ్యాధి గురించి చెప్పండి. మరి ఈ లేగదూడలో ఈ వ్యాధి ఎట్లా వస్తది? దీనికి ఎలాంటి నివారణ చికిత్స?
ముఖ్యంగా ఈనినప్పుడు మనము బొడ్డు కత్తిరించి అయోడిన్ మందుని రాయాలి.
హ్మ్.
ఒక్కోసారి ఏమవుతాయంటే బొడ్డు కత్తిరించకుండా ఆ బొడ్డు అనేటువంటిది వేలాడుతూ ఉండి మట్టి తగలడం జరుగుతుంది.
హ్మ్. హ్మ్.
మట్టి తగిలి అది ఇన్ఫెక్షన్ అయిపోయి బొడ్డు వాపు అనేటువంటిది వస్తుంది.
హ్మ్.
వాపు ద్వారా చీమ అనేటువంటిది నిండి ఈ లేగదూడలు చనిపోవడం కూడా జరుగుతాయి.
హ్మ్. హ్మ్.
కాబట్టి మనము బొడ్డు కత్తిరించిన వెంటనే అయోడిన్ అనేటువంటిది రాసి మట్టి అంటకుండా మనం జాగ్రత్త పడాలి.
ఆ!
దీనికి టీటీ ఇంజెక్షన్ కూడా ఒకటి ఇప్పించుకోవాలి.
హ్మ్.
ఒకవేళ బొడ్డు వాపు వచ్చింది అనుకుంటే దాన్ని మనము చీము అనేటువంటిది ఉంటుంది కాబట్టి దాన్ని మనం తీసేసి అయోడిన్ మందుని నింపేసి యాంటీబయాటిక్ పెన్సిలిన్ మందుల్ని స్ట్రెప్టోపెన్సిలిన్ని మనము ఒక 3 రోజులు వాడుకున్నట్లయితే మనం దీన్ని తగ్గించుకోవచ్చు.
అయితే ఇప్పుడు ఈ కాక్సిడియోసిస్ అనే వ్యాధి ఉంది కదా, మరి ఇది ఎట్లా వస్తుంది, దీనికి ఏ రకమైన చికిత్సలు ఉన్నాయో చెప్తారా?
ముఖ్యంగా ఈ విరేచనాలలో నల్ల విరేచనాలు అనేటువంటివి కూడా వస్తాయి. ఈ నల్ల విరేచనాల్ని మనం కాక్సిడియోసిస్ అని అంటుంటాం. ఈ కాక్సిడియోసిస్ అనేటువంటిది ఎక్కువగా నీళ్ల ద్వారా, ఈ గడ్డి ద్వారా మనకు ఈ దూడలలో ఎక్కువగా వస్తుంది. ఇది వచ్చినప్పుడు దూడలు డీహైడ్రేషన్ అయిపోయి ఒక రోజు 2 రోజులలో చనిపోవడం కూడా జరుగుతుంది. దీనికి మనం యాంప్రోలియం అనేటువంటి మందును కానివ్వండి, సల్ఫా ఇంజెక్షన్స్ కానివ్వండి వాడుకొని మనము దీన్ని నివారించుకోవచ్చు.
అయితే ఇప్పటిదాకా చెప్పిన ఈ వ్యాధులు కాకుండా ఇంకేమైనా వ్యాధులు వచ్చే అవకాశం ఉందా? వస్తే వాటికి ఎట్లాంటి చికిత్సలు ఉన్నాయి?
ముఖ్యంగా ఇతర వ్యాధులు అనేటువంటివి కూడా వస్తాయి. గొంతు వాపు వస్తుంది, జబ్బవాపు వస్తుంది కాబట్టి గాలికుంటు వ్యాధి వస్తుంది. వీటికి మనము 3 నెలల వయసులో మనము వీటికి టీకాలు అనేటువంటివి వేయించుకోవాలి. గొంతు వాపు నివారణ టీకా, అదేవిధంగా గాలికుంటు టీకా, జబ్బవాపు టీకా, ఈ విధమైనటువంటి టీకాలు వాడుకోవడం ద్వారా కూడా మనము వ్యాధుల్ని అరికట్టవచ్చు.
చాలా సంతోషం సురేష్ గారు. ముఖ్యంగా ఈ లేగదూడల్లో ఏ రకాల వ్యాధులు వచ్చే అవకాశం ఉన్నది, వచ్చిన ఆ వ్యాధులకు ఎలాంటి చికిత్సలు ఉన్నాయనే దాని గురించి సవివరంగా చెప్పిండ్రు. మరి ఎవరైతే పాడి రైతులు ఉంటారో వాళ్ళు వారి లేగదూడల్ని ఈ వ్యాధుల బారి నుంచి కాపాడుకొని వాటిని సంరక్షించుకుంటారని ఆశిస్తూ ఈ చక్కని సమాచారాన్ని తెలియజేసినందుకు మీకు ధన్యవాదాలు. నమస్కారం.
ధన్యవాదములు.
దూడలలో వచ్చే వ్యాధులు-చికిత్స గురించి ఆదిలాబాద్ పశుసంవర్ధక శాఖ సహాయ పశువైద్యాధికారి డాక్టర్ వి సురేష్తో కేలేని పెట్టిన ముచ్చట అది. శ్రోతలు గీ ముచ్చట్ని మల్ల మల్ల వినాలనుకుంటే మా యూట్యూబ్ ఛానల్కి వెళ్ళి వినొచ్చు. ఇది మన భాష మన యాస మన FM Akashvani Adilabad 100.2 మనస్సు నిండా. మీరింటున్నారు ఇల్లు వ్యవసాయం. పంట రక్షణకు ఏ విధమైన మందులు వాడాలా, పంటకు ఎప్పుడెప్పుడు కలుపు తీయాలా, వాటికి మందులు ఏ విధంగా వాడాలా, ఇవన్నిటి గురించి ఇప్పుడు విందాం. అవశేష రహిత పంట ఉత్పత్తులకు రైతులు పాటించవలసిన యాజమాన్య పద్ధతులు మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి కృషి విజ్ఞాన కేంద్రం సమన్వయకర్త డాక్టర్ కె శివకృష్ణ ప్రసంగంలో.
మనం చూసుకున్నట్లయితే పంట విత్తనం విత్తినప్పటి నుండి పంట కోత, కోత అనంతరం ప్రతి స్టేజ్లో రైతు సోదరులు పంట రక్షణ కోసం ఈ రసాయనిక ఎరువులు వాడాల్సిన పరిస్థితి ఏర్పడుతున్నది. అది ఎలా అంటే అనివార్యమైపోతుంది, అంటే కంపల్సరీగా వాడాల్సిన పరిస్థితి ఉంటున్నది. సో ఇక్కడ రైతు సోదరులు మనము మిగతా దేశాలతో పోల్చుకున్నప్పటికీ తక్కువగా వాడుతున్నప్పటికీ కానీ మోతాదుకు మించి వాడడం అనేది జరుగుతున్నది. అది రైతు సోదరులు సమయం దొరకక ఖర్చు తగ్గించుకోవాలని 2 సార్లు పిచికారీ చేసే సమయము, అలాగే 2 సార్లు కూలీల ఖర్చు ఎందుకు అని ఆలోచించి కొంతమంది రైతు సోదరులు ఈ పురుగు మందులు కానివ్వండి, కలుపు మందులు కానివ్వండి, ఎరువులు వేయడం కానివ్వండి, అన్నీ మిక్స్ అంటే 2-3 ఎరువులను మిక్స్ చేసి 2-3 పురుగు మందులను కలపడము, అలాగే కలుపు మందులను కూడా 2-3 కలిపి పిచికారీ చేయడము అనేది మనము ఈ మధ్యకాలంలో ఎక్కువగా చూడడం అనేది జరుగుతుంది. అంటే రైతు సోదరులు అక్కడ ఏంటంటే సమయం లేకపోవడం ఒకటి, అలాగే కూలీల ఖర్చు తగ్గించుకోవాలనేది 2, అలాగే ఇంకోటి ఏంటంటే ఈ ఒకటి కొడితే కలుపు చస్తున్నప్పుడు 2 కొడితే ఇంకా ఫాస్ట్గా తొందరగా కలుపు పోతుంది, చీడపీడలు నాశనం అవుతాయి అనే ఆలోచనతోని రికమెండ్ చేయకుండా, ప్రతిపాదన చేయకుండా కూడా ఇలాంటి కంపెనీ ఆ పురుగు మందులను రైతు సోదరులే కలుపుకొని పిచికారీ చేయడము మనం చూస్తున్నాము. ఈ విధంగా ఏమవుతుంది అని అంటే కలుపు కానివ్వండి, చీడపీడలకు కానివ్వండి, ఒక తట్టుకునే శక్తి ఏర్పాటు అయ్యే అవకాశం ఉంటుంది. రెండోది ఏంటి అంటే రైతులు సొంతంగా ఇలా కలుపు మందులు కానీ, పురుగు మందులు కానీ, ఇలా ఎరువులు కానీ ఇలా వేయడం ద్వారా ఏమవుతుందంటే అవి విరిగిపోయి కలవకపోవడం ద్వారా వికటించి ఎలాంటి ఉపయోగం లేకుండా నిరుపయోగంగా మన సమయము దాని మీద పెట్టుబడి పెట్టింది అంతా కూడా నీళ్ళ పాలు అయ్యే అవకాశం ఎక్కువగా ఉన్నది. దాంతోపాటుగా ఇంకోటి ఏంటంటే రైతుకు నష్టమే కాక ఇంకోటి ఏంటంటే ఆహారం కలుషితం అవుతుంది. ఎందుకంటే రికమెండ్ చేయని మోతాదుల్లో, రికమెండ్ చేయని కాంబినేషన్స్ అంటే కలుపు మందులు కలపడం ద్వారా ఈ విధంగా మళ్ళా మనకు రికమెండ్ చేయని పంటలలో పిచికారీ చేయడం ద్వారా ఏమవుతుందంటే అవి అన్ని ఆహార గొలుసులోకి వెళ్ళిపోయి అది మెల్లమెల్లగా మనిషి యొక్క ఆహారంలోకి రావడము. మనము ఈ మధ్య కాలంలో చూసుకున్నట్లయితే మన బ్లడ్ శాంపుల్స్లో కూడా ఈ కలుపు మందుల అవశేషాలు ఉన్నాయని గుర్తించడం జరిగింది. అంతగా తీవ్రంగా ఆ స్థాయికి రావడం అనేది మన అందరము ఆలోచించదగ్గ విషయము. కాబట్టి అవశేషాలు రహితంగా మన పంట ఉత్పత్తులనంగా రైతు సోదరులు కంపల్సరీగా పాటించాల్సింది ఏంటంటే సమగ్ర సస్యరక్షణ చర్యలు అనేది ముఖ్యము. లాస్ట్లో మాత్రమే రసాయనిక చీడపీడల మందులు, చీడపీడలను తగ్గించుకోవాల్సిన మందులు వాడడం అనేది ముఖ్యం. కానీ ముందు నుంచెల్లే రైతు సోదరులు కాస్ట్లీగా ఎక్కువగా ఖర్చు ఉండేది పవర్ఫుల్ మందులు పిచికారీ చేయడం అనేది జరుగుతున్నది. కాలక్రమేణా ఏమవుతుందంటే ఈ కలుపు కానివ్వండి, చీడపీడలకు కానీ, ఆ ఒక్క కలుపు మందును కానీ పిచికారీ చేసే చీడపీడల మందును కానీ తట్టుకునే శక్తి పెరుగుతూ వస్తున్నది. ఈ విధంగా డోస్ పెరుగుతున్నది, వాడకం పెరుగుతున్నది. ఈ విధంగా పెరగడం ద్వారా ఏమవుతుందంటే రైతు ఖర్చు కూడా, పెట్టుబడి దాని మీద పెట్టే ఖర్చు కూడా పెరుగుతూ వస్తున్నది. కాబట్టి రైతు సోదరులు అన్ని పద్ధతులు పాటించడం అంటే సమగ్ర సస్యరక్షణ చర్యల్లో భాగంగా కంపల్సరీగా రైతు సోదరులు విత్తన శుద్ధి, దాని తర్వాత లింగాకర్షక బుట్టలు ఏర్పాటు చేయడము, లేకపోతే దీపపు ఎరువులు, లేకపోతే ఆకర్షణ పంటలు కానివ్వండి, ఎర్ర పంటలు, ఇలా అలా మిశ్రమ పంటలు, అంతర్ పంటలు, అలాగే పంట మార్పిడి తప్పకుండా చేయాలి. ఇవి చేయడం ద్వారా మనం ఏం చేస్తామంటే చీడపీడల యొక్క సైకిల్ జీవిత చక్రాన్ని కట్ చేసిన వాళ్ళం అవుతాము. ఆ విధంగా అది పెరగకుండా మనం నియంత్రించిన వాళ్ళం అవుతాము. అలాగే పత్తి కూడా చూసినట్లయితే మనకు పత్తి చెప్పేది ఏంటంటే ఒక 150 రోజులు, 180 రోజులు సుమారు, అంటే జూలై నుంచి వెళ్ళి డిసెంబర్ వరకే మన ఎక్కువగా పత్తి. కానీ కూలీలు దొరకక మన రైతు సోదరులు చాలా వరకు 9 నెలల కాలం పాటుగా పత్తిని చేన్లలో ఉంచడం ద్వారా ఈ రసం పీల్చే పురుగుల యొక్క ఉధృతి గణనీయంగా పెరుగుతున్నది. ఈ గులాబీ రంగు పురుగు గణనీయంగా పెరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. దానికి కావాల్సిన ఆవాసము, ఆహారము అన్నీ కూడా మంచి ఆహారాన్ని, ఆవాసాన్ని మనమే అందిస్తున్నాము. ఇది తప్పకుండా రైతు సోదరులు గమనించాలి. జూలైలో వేసిన పత్తి సుమారు మార్చి వరకు, అంటే నెక్స్ట్ ఇయర్ మార్చి వరకు ఉండడం అనేది జరుగుతూ ఉంటుంది. ఆ విధంగా ఒక మా అంటే ఏప్రిల్, మే 2 నెలల సమయం మాత్రమే మనకు చేన్లలో పత్తి కనబడదు. కానీ పత్తి కాడలు కానివ్వండి, ఇవన్నీ కూడా ఏదో విధంగా పత్తికి సంబంధించినది ఏదో ఒకటి మనకు చేనులో ఉండడం కూడా రైతు సోదరులు చాలా గమనించాలి. ఈ విధంగా దానికి పత్తిలో ఒక రసం పీల్చే ఇవన్నిటికి కూడా మంచి ఆవాసాన్ని, అంటే వసతిని, అంటే ఇల్లుని వాటికి ఏర్పాటు చేయడము, అలాగే కావాల్సిన ఆహారాన్ని అందించడం అనేది మనమే చేస్తున్నాము. చాలా పొడిగించకపోవడము ఒకటి గుర్తుపెట్టుకోవాలి. గులాబీ రంగు పురుగు నియంత్రణ అది కూడా సమగ్ర సస్యరక్షణలో భాగమే. అలాగే గులాబీ రంగు పురుగు నియంత్రణకు రైతులు గులాబీ రంగు పురుగు వచ్చిన తర్వాత పిచికారీ మొదలు పెడుతున్నారు. కాకుండా రైతు సోదరులు ఏం చేయాలంటే ముందస్తుగానే ఈ గులాబీ రంగు పురుగు నియంత్రణకు లింగాకర్షక బుట్టలు కానీ ఇలాంటివి ఏర్పాటు చేసుకోవడం కానివ్వండి, లేకపోతే బంక అట్టలు ఏర్పాటు చేసుకోవడము, వేపకు సంబంధించిన మందులను పిచికారీ చేయడం ద్వారా మనము ఈ గులాబీ రంగు పురుగు యొక్క ఉధృతిని నియంత్రించుకున్న వాళ్ళం అవుతాము. దాని ద్వారా నష్ట పరిమితిని తగ్గించుకున్న వాళ్ళం అవుతాము. అది గమనించాలి రైతు సోదరులు. రెండోది, మనకు వరిలో ఎక్కువగా మనకు సుడిదోమ, అలాగే బిఎల్ బ్యాక్టీరియా ఎండాకు తెగులు కానివ్వండి, ఇలాంటివి ఎక్కువగా మనము గమనిస్తుంటాము. కాండం తొలిచే పురుగులు కానివ్వండి, ఇలా వీటికి ఏంటి అంటే ముందుగానే మనము సేద్య పద్ధతులు అంటే జీవ నియంత్రణ పద్ధతులు, అలాగే యాంత్రికరణ పద్ధతులు, ఇలా వివిధ రకాల పద్ధతులు అంటే కల్చరల్, మెకానికల్, బయలాజికల్, లాస్ట్లో మాత్రమే కెమికల్గా వెళ్ళాలి. ఈ పద్ధతులన్నీ పాటించిన తర్వాత లాస్ట్కి మాత్రమే కెమికల్ అంటే రసాయనిక ఎరువుల వాడకం అనేది లాస్ట్లో పెట్టుకోవాలి. రైతు సోదరులు ముందస్తుగా చేయకూడదు. ముందుగా ఈ పద్ధతులను పాటించడం ద్వారా నష్ట పరిమితి స్థాయిని నియంత్రణ చేయడమే కాకుండా వాటి యొక్క జీవిత చక్రాన్ని కూడా మనము తగ్గించిన వాళ్ళం అవుతాము, కట్ చేసిన వాళ్ళం అవుతాము. ఆ విధంగా ఏమవుతుందంటే వాటి యొక్క ఉధృతి అనేది తగ్గిపోయి మనకు పంటల నష్టం అనేది తగ్గడం అనేది జరుగుతుంది. దాని ద్వారా మనం పిచికారీలు కూడా తగ్గించుకున్న వాళ్ళం అవుతాము. ఆ విధంగా ఈ యొక్క పిచికారీల అవశేషాలు కూడా మనకు పంటలలో కనపడవు. ఇంకోటి మనం చూసుకున్నట్లయితే మొక్కజొన్న, కంది ఇలా వివిధ పంటలలో కూడా మనము స్టెప్ బై స్టెప్ విత్తనోత్పత్తి తర్వాత పత్తిలో చూసుకున్నట్లయితే కాండానికి పొట్టు పెట్టే పద్ధతి ద్వారా మనం సాధ్యమైనంత వరకు 60 నుంచి 70, 75 నుంచి 80 రోజుల వరకు మనము ఎలాంటి చీడపీడలు ఆశించకుండా మనం పంటను కాపాడుకున్న వాళ్ళం అవుతాం. ఖర్చు తగ్గించుకుంటాం, పర్యావరణానికి హానికరం జరగదు. ఎందుకంటే పిచికారీలు పోవు కాబట్టి కాస్ట్లీ మందులు కొట్టము, ఖర్చు తగ్గుతుంది. ఆ విధంగా రైతులకు అవశేషాలు కూడా ఎక్కువగా ఉండవు. అలాగే ఈ లింగాకర్షక బుట్టలు కానివ్వండి, విషపు ఎరలు కానివ్వండి, ట్రైకోడ్రామా కార్డ్స్ దొరుకుతాయి. వాటిని బదిలికలు విడుదల చేయడం ద్వారా ఈ పంటలలో ఆ విధంగా అంటే జీవ నియంత్రణ పద్ధతులు పాటించడం ద్వారా రైతు సోదరులకు ముఖ్యంగా మనము సాధ్యమైనంత వరకు ఇలా అనేకమైన పద్ధతులు పాటించడం ద్వారా మనకు ఈ ఏవైతే ఉన్నాయో ఈ అవశేషాలు అనేది తగ్గుముఖం పట్టే అవకాశము ఉన్నది. ఎక్కువగా సమగ్ర సస్యరక్షణ చర్యలు అనేది చాలా అంటే చాలా ముఖ్యము. ఈ మధ్య కాలంలో రైతు సోదరులు సేంద్రియ వ్యవసాయం కానివ్వండి, ఇంకో పద్ధతి మన ప్రకృతి వ్యవసాయం కానివ్వండి, ఇవన్నీ ఫాలో అవుతున్నారు. ముఖ్యంగా ఇలా ఏంటిదంటే రైతు సోదరులు ఈ చీడపీడల యాజమాన్యాన్ని కషాయాల ద్వారా పిచికారీ చేసి వాటిని నియంత్రిస్తూ వస్తున్నారు. ఈ విధంగా కూడా మనకు అవశేషాలు తగ్గే అవకాశము ఉన్నది. అలాగే మనము ఈ సుడిదోమ రాకుండా 20 సెంటీమీటర్ల కాలిబాటలు తీయడము, అలాగే వేప సంబంధిత కషాయాలు పిచికారీ చేయడము, మనకు మొక్కజొన్నలో కత్తెర పురుగుకి ట్రైకోగర్మా కార్డ్స్ విడుదల చేయడము, లేకపోతే మెటారైజియము పిచికారీ చేయడము, శిలీంధ్రం పిచికారీ చేయడము, లేకపోతే మనము పక్షి స్థావరాలను ఏర్పాటు చేయడము, మనము ఇంకో పత్తిలో గులాబీ రంగు పురుగుకు ట్రైకోడర్మా బదిలికలు విడుదల చేయడము, కందిలో చూసుకున్నట్లయితే శనగ పురుగు నివారణ లింగాకర్షక బుట్టలు ఏర్పాటు చేయడము, పక్షి స్థావరాలు ఏర్పాటు చేయడం, దీనిలో కూడా ఇట్లా వేప సంబంధిత ఇవన్నీ చేయడం ద్వారా రైతులు వీలైనంత వరకు ఖర్చు తగ్గించుకొని సహజ శత్రువులను పెంపొందించడం, వాతావరణ సమతుల్యతను కాపాడుకోవడం, ఇలా అనేకమైన చేయడము. ఎందుకనంటే రైతు ఒక క్వాంటిటీ ప్రొడక్షన్ కన్నా క్వాలిటీ ప్రొడక్షన్ మీద నాణ్యత ఉత్పత్తిని పెంపొందించడం ద్వారా మాత్రమే అందరి యొక్క ఆరోగ్యాన్ని కాపాడడం అనేది జరుగుతుంది. కాబట్టి అవశేషాలు లేకుండా ఆహార ఉత్పత్తి చేయడం అనేది చాలా అంటే చాలా ముఖ్యము. అలాంటి ఉత్పత్తులకు మార్కెట్లో కూడా మంచి గిరాకీ ఉన్నది. ఇప్పటి పరిస్థితుల్లో చూసుకున్నట్లయితే ప్రతి ఒక్కరు కూడా మన ఆరోగ్యం మీద చాలా శ్రద్ధ వహించి ఇలాంటి అవశేషాలు లేని ఆహారానికి ఎక్కువగా డబ్బు చెల్లించే స్తోమత కూడా ఉన్నది. కాబట్టి రైతు సోదరులు మనము పంట అవశేష రహిత ఆహారాన్ని ఉత్పత్తి చేసి అధిక ఆదాయాన్ని ఆర్జిస్తారని కోరుకుంటున్నాను.
అవశేష రహిత పంట ఉత్పత్తులకు రైతులు పాటించవలసిన యాజమాన్య పద్ధతులు. మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి కృషి విజ్ఞాన కేంద్రం సమన్వయకర్త డాక్టర్ కె శివకృష్ణ ప్రసంగం అది.